అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. నవరాత్రులలో వచ్చే మూలా నక్షత్రముకు చాలా ప్రాధాన్యత ఉంది. మూలా నక్షత్రం రోజు మనము సరస్వతీదేవిని ప్రార్థిస్తాము. విద్య, బుద్ధి, జ్ఞానం, సాంస్కృతిక పరిపుష్టికి ప్రతీక ఈ అమ్మవారు. తెల్ల వస్త్రధారణలో కమలంపై ఆసీనంగా వీణాధారిణిగా అమ్మవారు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారిని విద్యార్థులు, కళాకారులు, గురువులు ప్రత్యేకంగా పూజిస్తారు. ఆమె ఆశీస్సులతో మన జ్ఞానం వెలిగిపోతుంది, అజ్ఞానం తొలగిపోతుంది. ఈరోజు అమ్మవారికి తెల్లని పూలతో పూజ చేస్తే విద్యాబుద్ధులు వృద్ధి చెందుతాయని విశ్వాసం. చల్లని చూపుల చదువుల తల్లి, ఉల్లములో నిన్ను నమ్మితి తల్లి, చల్లని చూపుల చదువుల తల్లి. విద్యాదాయిని వీణావాదిని మంజుల భాషిణి మధుర రూపిణి, విద్యాదాయిని వీణావాదిని మంజుల భాషిణి మధుర రూపిణి, పుస్తకధారిణి హంసానందిని పుండరీక సింహాసనవాసిని, చల్లని చూపుల చదువుల తల్లి, ఉల్లములో నిన్ను నమ్మితి తల్లి, చల్లని చూపుల చదువుల తల్లి. నీ సుస్వరవర దివ్యవాణిలో, నీ వీణామృత మధుర గీతిలో, నీ సుస్వరవర దివ్యవాణిలో, నీ వీణామృత మధుర గీతిలో, రూపుగాంచు సత్కళా ప్రబోధం పరాకు సేయక ప్రసాదించవే. చల్లని చూపుల చదువుల తల్లి, ఉల్లములో నిన్ను నమ్మితి తల్లి, చల్లని చూపుల చదువుల తల్లి, ఉల్లములో నిన్ను నమ్మితి తల్లి.